ప్రభు, నీ మందిరమున వసింపగలవాడెవడు? నీ పవిత్ర పర్వతము మీద నిలువగలవాడెవడు? పదిహేనవ కీర్తన మొదటి వచనము. ఈరోజు తల్లి తిరుసభ నిష్కళంకోద్భవి మాత, అమలోద్భవి మాత లేదా జన్మపాప రహితోద్భవి అయిన మరియ తల్లి యొక్క పండుగను జరుపుకుంటుంది. ఈ పండుగ గురించి కొన్ని అపోహలున్నాయి. ఇది క్రీస్తు ప్రభుని యొక్క ఆవిర్భావం గురించి మాట్లాడట్లేదు. ఆవిర్భావం అంటే ఒక మనిషి జన్మించటానికి తొమ్మిది నెలల ముందు జరిగేది ఆవిర్భావం, కన్సెప్షన్ అని అంటాం. ఇది మరియ తల్లి గర్భాన యేసుక్రీస్తు ఆవిర్భవించటం గురించి కాదు. ఎందుకంటే క్రీస్తు ప్రభుని యొక్క జనన మహోత్సవాన్ని డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మనం చేసుకుంటే దానికి తొమ్మిది నెలల ముందు మార్చి ఇరవై ఐదో తారీఖున మంగళవార్త మహోత్సవం, మరియ తల్లికి గబ్రియేలు సన్మనస్కుడు మంగళవార్త చెప్పటము, శుభవచనం అందించటం. ఆ రోజు ఆ పండుగ ద్వారా యేసుక్రీస్తు పుట్టడానికి తొమ్మిది నెలల ముందు క్రీస్తు ప్రభుని ఆవిర్భావంగా కూడా ఆ పండుగ మనం జరుపుకుంటాం. ఈరోజు మనం జరుపుకుంటుంది పునీత అన్నమ్మ గారి యొక్క గర్భంలో మరియ తల్లి ఆవిర్భవించటం గురించి. మరియ తల్లి పండుగ సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున మనం చేసుకుంటాం కదా, దానికి తొమ్మిది నెలల ముందు ఈరోజు మరియ తల్లి యొక్క ఆవిర్భావం. అది అంటే మరియ తల్లి ఎలాంటి పాప మలినం అనేది సోకకుండా జన్మించారు అని తల్లి తిరుసభ బోధిస్తుంది. ఇది శ్రీసభ కనిపెట్టినటువంటి ఓ కట్టుకథ కాదు, లేదంటే ఒక థీరీ కాదు. బైబిల్ గ్రంథంలో మరియ తల్లి జన్మ పాపం లేకుండా జన్మించారు అని చెప్పడానికి ఆధారాలు సూటిగా కొటేషన్ల రూపంలో చెప్పడానికి వీలు పడకపోయినా ఈ పండుగ శ్రీసభ ఎందుకు జరుపుకుంటుంది? అసలు ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి పఠనాలను మనం గమనిస్తే మొదటి పఠనము ఆదికాండం మూడో అధ్యాయం తొమ్మిది నుండి పదిహేను వచనం వరకు మరియు ఇరవయో వచనం మనం చదువుతాం. ఇది ఆదాము ఏవమ్మల యొక్క పాపాన్ని గురించి సూచిస్తుంది. రెండవ పఠనం పునీత చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ మొదటి అధ్యాయం మూడో వచనం నుండి ఆరో వచనం వరకు మరియు పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుతాం. సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు చదువుతాం. ఇది గబ్రియేలు సన్మనస్కుడు మరియ తల్లికి మంగళవార్త చెప్పేటటువంటి సువిశేషం. చాలా విచిత్రంగా ఉంటుంది ఈ ఎంపిక. అసలు మరియ తల్లికి ఆదాము ఏవమ్మల పాపానికి లేదా చిన్నప్ప గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖకి, గబ్రియేలు సన్మనస్కుడు యేసుక్రీస్తు జననం గురించి మరియ తల్లికి చెప్పడం గురించి, వీటికి దేనికి కూడా మరియ తల్లికి సంబంధం లేనట్టుగా మనకి అనిపిస్తుంది. మరి ఎందుకు తల్లి తిరుసభ మనకి ఈ పఠనాలను ఇచ్చింది?
పఠనాల గురించి ధ్యానించే ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడలో అమెరికన్ హాస్పిటల్ అంటారు కదా, సెంట్ ఆన్స్ హాస్పిటల్. ఆ సెంట్ ఆన్స్ హాస్పిటల్ దగ్గర నాకు తెలిసినటువంటి ఒక ఆవిడ తన కొడుకుని తీసుకుని హాస్పిటల్కి వచ్చింది. ఆవిడని పలకరిస్తూ, ఎట్లా ఉంది మీ అబ్బాయికి ఆరోగ్యం బాగానే ఉందా, మొదటి సంతానమే కొడుకు పుట్టాడు, మరి నువ్వు నీ భర్త ఇద్దరు సంతోషమేనా అని అడిగితే ఆవిడ కొద్దిగా ఎమోషనల్ అయ్యి భావోద్వేగానికి లోనైంది. చాలా సంతోషంగా ఉంది ఫాదర్, కుటుంబంలో కానీ లేదంటే భార్యాభర్తలుగా మా ఇద్దరికి కానీ అని చెప్పి, కానీ వ్యక్తిగతంగా నాకు మాత్రం వీడు పుట్టాకే అర్థమైంది నేనెందుకు పుట్టానో, బహుశా వీడిని కనడం కోసమే నేను పుట్టుంటాను అని ఆవిడ అన్నారు. ఆ మాటలు విన్నప్పుడు పెద్ద లోతైన మాటల్లా అనిపించకపోయినా ఆ మాటల్ని మరియ తల్లికి ఆపాదించి చూస్తే ఆ మాటలు చాలా చాలా లోతైనటువంటి మాటలుగా అనిపించాయి. మరియ తల్లి గురించినటువంటి ప్రతి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే యేసు ప్రభుతోనే మొదలు పెట్టాలి. మరియ తల్లి ఎందుకు పుట్టారు అంటే యేసు ప్రభు పుట్టిన తర్వాత మనకు అర్థమవుతుంది. మరియ తల్లిని దేవుడు పాపరహితంగా ఎందుకు చేశాడు అంటే ఆమె యేసుక్రీస్తును కన్న తర్వాతే అర్థమవుతుంది. మరియ తల్లి ఎందుకు సిలువ దగ్గర ఉన్నారు అంటే అది మనకు పెంతెకోస్తు రోజున మాత్రమే అర్థమవుతుంది. అలానే ఈరోజు పండుగను మనం అర్థం చేసుకోవాలన్నా యేసుక్రీస్తు దగ్గర మొదలు పెట్టాలి. మరి ఈరోజు మొదటి పట్టణం ఆదికాండంలో ఆదాము ఏవమ్మల యొక్క పాపం గురించి అని మనం చెప్పుకున్నాం. పునీత పౌలు గారు రోమాపౌరులకు రాసినటువంటి లేఖ ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, అలానే కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయం నలభై ఐదు నలభై ఏడు వచనాలు మనం చదివితే అక్కడ యేసుక్రీస్తును నూతన ఆదాముగా, మలి ఆదాముగా పౌలు గారు చాలా బలంగా పేర్కొంటూ ఉంటారు. ఎలా అయితే ఒకే వ్యక్తి నుండి ఈ లోకానికి పాపం వచ్చిందో అలానే ఒకే వ్యక్తి ద్వారా ఈ లోక పాపం అనేది తొలగించబడుతుంది అని అక్కడ ఆయన బోధిస్తూ ఉంటారు. అంటే యేసుక్రీస్తు నూతన ఆదాము లేదా మలి ఆదాము అనే విషయాన్ని స్పష్టంగా బైబిల్ గ్రంథం బోధిస్తుంది. మరి నూతన ఆదాము ఉన్నప్పుడు నూతన ఏవ ఎవరు? ఎందుకంటే ఆదికాండంలో యావే దేవుడు సర్పాన్ని స్త్రీని ఇద్దరిని కూడా శిక్షించినప్పుడు, ఆదామును కూడా శిక్షించినప్పుడు, నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరాన్ని నేను ఏర్పాటు చేస్తూ ఉన్నాను.
నీవేమో వారి మడమలు కరుగుతూ, వారేమో నీ తలను చితగా బాదుదురు. అక్కడ స్త్రీకి నీకు అనేటటువంటి మాట, స్త్రీ యొక్క పాత్ర అక్కడ చాలా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. స్త్రీ సభ యొక్క విశ్వాసం ప్రకారం పాపము లేకుండా జన్మించింది యేసుక్రీస్తు, మరియ తల్లి, ఈ ఇద్దరు మాత్రమే. కానీ సృష్టిని మనం గమనిస్తే ఆదికాండంలో దేవుడు మరో ఇద్దరిని పాపము లేకుండా సృష్టించారు. చేసినప్పుడు వారిరువురిని కూడా తన రూపంలో సృష్టించారు. వారే ఆదాము, ఏవ. మరి ఈ ఆదాము ఏవములు మొదటిసారి పాపం చేసినప్పుడు, దేవునికి అవిధేయులైనప్పుడు వాళ్ళిద్దరి యొక్క పాత్ర కూడా ఉంది, ఆదాము ఏవ. మరి నూతన నిబంధనలో యేసుక్రీస్తు నూతన ఆదాముగా ఆ పాపాన్ని తొలగించినప్పుడు మరి ఈ నూతన ఏవ యొక్క పాత్రను ఎవరు పోషిస్తూ ఉన్నారు? పాత నిబంధనలో ఆదాము నుండి ఏవను దేవుడు సృష్టిస్తే, నూతన నిబంధనలో ఏవమ్మ నుండి నూతన ఆదామును దేవుడు జన్మించేలా చేశారు. పాత నిబంధనలో తనను శోధించినటువంటి సర్పం మాట విని పాపములో ఆదామును కూడా పాలిభాగస్తుని చేస్తే, నూతన నిబంధనలో పాప నిర్మూలనకై సిద్ధపడుతున్నటువంటి ఆదాముకు పరిచర్యలో పాలిభాగస్తురాలిగా కానాపల్లి పెళ్లి విందులో మరియ తల్లి అక్కడ ఈ పరిచర్యలో పాలు పంచుకోవటం మనం చూస్తాం. పాత నిబంధనలో ఓ చెట్టు మూలాన పాపము ఈ లోకానికి వచ్చింది. దానికి ఆదాము ఏవములు ఇద్దరు కూడా సాక్ష్యం. నూతన నిబంధనలో ఓ చెట్టు మూలాన రక్షణ వచ్చింది. ఆ చెట్టుకి ఆదాము వేలాడుతూ ఉన్నప్పుడు అక్కడ ఏవమ్మ కూడా సాక్షిగా నిలబడుతుంది. ఆ నూతన ఆదాము యేసుక్రీస్తు అయితే నూతన ఏవమ్మ మరియ తల్లి. ఇది కట్టుకథ కాదు. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా బైబిల్ గ్రంథంలో మరియ తల్లిని ఏవమ్మగా ప్రతిష్ఠించటం మనం చూస్తాం. ఆదికాండము రెండవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం, ఇరవై రెండవ వచనం, మూడవ అధ్యాయంలో మొదటి వచనం, రెండో వచనం, ఆరో వచనం, పన్నెండవ వచనం, పదమూడవ వచనం, పదిహేనవ వచనం, ఇన్ని వచనాల్లో పదకొండు సార్లు పాపము చేసే ముందు వరకు కూడా ఏవమ్మను స్త్రీ అని పిలుస్తారు. పాపము చేసిన తర్వాతే తన పేరు ఏవగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. నూతన నిబంధనలో స్త్రీ అనే మాట ఎవరి గురించి ఉపయోగించబడింది? ముఖ్యంగా చాలా ప్రగాఢమైనటువంటి, లోతైనటువంటి, ఉన్నతమైనటువంటి వేదాంత శాస్త్రం కలిగినటువంటి యోహాను సువార్త దర్శన గ్రంథం ప్రకారం స్త్రీ అంటే ఎవరు?
యోహాను సువార్త రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు కానాపల్లి పెళ్లి విందులో యేసుక్రీస్తు తన తల్లి తన శిష్యులను మనం చూస్తాం. వారికి ద్రాక్షారసం లేదని మరియ తల్లి చెప్పినప్పుడు స్త్రీ అది నాకేమి నీకేమి అని యేసుక్రీస్తు సంబోధించటం మనం చూస్తాం. తల్లిదండ్రులను గౌరవించదుగాక అనేటువంటి పది ఆజ్ఞలు బాగా తెలిసినటువంటి యేసుక్రీస్తు నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలి అని ఒక యవ్వనస్తుడు క్రీస్తు ప్రభువుని అడిగినప్పుడు నువ్వు ఇదిగో ఇవన్నీ కూడా చేయాలని చెబుతూ తల్లిదండ్రులను గౌరవించుము అనేటువంటి ఆజ్ఞను కూడా చెప్పిన యేసు ప్రభు పన్నెండు సంవత్సరాల ప్రాయంలో యెరూషలేము దేవాలయం నుండి తిరిగి వెళ్ళిన తర్వాత తను తల్లిదండ్రులకు విధేయుడిగా ఉన్నాడు అని బైబిల్ గ్రంథం వర్ణించే యేసుక్రీస్తు తల్లిని స్త్రీ అని పిలవటం విచిత్రంగా అనిపించవచ్చు. ఇది మొదటిసారి మాత్రమే. నా గడియ ఇంకనూ రాలేదు అని చెప్పి స్త్రీ అని సంబోధించే యేసు ప్రభు అదే యోహాను సువార్తలో తన శిలువ మీద ఉన్నప్పుడు తన గడియ సమీపించినదని గ్రహించి స్త్రీ ఇదిగో నీ కుమారుడు అని మళ్ళీ తన తల్లిని స్త్రీ అని ఎందుకు పిలుస్తారు? మొదటిసారి గడియ రాలేదు అని తల్లి దగ్గరే యేసుక్రీస్తు మాట్లాడినప్పుడు తన గడియ వచ్చిందని కూడా తన తల్లి దగ్గరే ఎందుకు స్త్రీ అనేటువంటి ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నారు? ఎందుకంటే పాపాన్ని నిర్మూలించినటువంటి ఆదాము శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు నూతన ఏవమ్మ కూడా అక్కడే ఉన్నారు కాబట్టి. ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేను వచనంలో వారు నీ తలను చితకగొట్టుదురు, నీవేమో వారి మడమలు కరిచెదవు అని మనం చూస్తాం. ఎవరు గెలిచినట్టు, ఎవరు ఓడినట్టు? ఒకవేళ సర్పము వారి మడమలు కరిచి వాళ్ళు చచ్చిపోతే సర్పం గెలిచినట్టు, లేదా మనుషులు ఆ సర్పం యొక్క తలను చితక కొడితే అది చచ్చిపోతే మనిషి గెలిచినట్టు. ఇక్కడ యావే దేవుడు రెండూ చెప్తున్నారు. నీవు వారి మడమలు కరిచెదవు, వారు నీ తలను చితక కొట్టుదురు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే యేసుక్రీస్తు యొక్క మరణాన్ని గురించి మనం అర్థం చేసుకోవాలి. సర్పము ఒక మనిషి యొక్క మడమను కరిచినప్పుడు అది మరణము. యేసుక్రీస్తు శిలువ మీద మరణించారు. ఇప్పుడు మరణించిన వ్యక్తి తిరిగి వచ్చి ఆ సర్పము యొక్క తలను చితక కొడితే అది పునరుత్థానము. ఈ వచనాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకు ఇదంతా కూడా ఏవమ్మకు చెబుతున్నారు యావే దేవుడు అంటే, ఎందుకంటే దీనంతటికీ కూడా ఏవమ్మ సాక్ష్యం కాబట్టి, తన ద్వారానే పాపం వచ్చింది కాబట్టి. అదేవిధంగా నూతన నిబంధనలో ఈ సర్పము వారి మడమలను కరవటం, మరణానికి గురవటం, ఆ తరువాత తన సంతతి వారు వచ్చి ఈ సర్పము యొక్క తలను చితకగొట్టడం అనేది ఏవమ్మ శిలువ దగ్గర నిలబడి చూస్తూ ఉంది. ఆమె ఈ యొక్క విజయానికి సాక్షిగా నిలబడుతుంది.
మనందరం ఈరోజు జరుపుకునే నిష్కళంకోద్భవి మాత యొక్క పండుగ దైవార్చన క్యాలెండర్లో చేర్చబడి ఒక నాలుగైదు వందల సంవత్సరాలు మాత్రమే అయినప్పటికీ మరియ తల్లిని నూతన ఏవగా అర్థం చేసుకున్న వాళ్ళు, బోధించిన వాళ్ళు రెండవ శతాబ్దం, మూడవ శతాబ్దంలో ఉన్నటువంటి వేద పండితులు, డాక్టర్స్ ఆఫ్ the church ఉన్నారు. పునీత ఇరనియస్ గారు, పునీత అగస్టిన్ గారు, జెరోమ్ గారు, పునీత సిరిల్ గారు, జాన్ క్రిసోస్టమ్ గారు, వీళ్ళందరూ కూడా చెప్పినటువంటి మాట, పాత నిబంధనలో మొదటి ఏవమ్మ యొక్క అవిధేయత వల్ల వేయబడినటువంటి ముడిని నూతన నిబంధనలో మరియ తల్లి యొక్క విధేయతతో అది విప్పబడింది అని. మొదటి పాపానికి ఏవమ్మ ఎలా అయితే కారణమైందో ఆ పాప నిర్మూలనలో నూతన ఆదామైనటువంటి యేసుక్రీస్తు యొక్క విధేయతలో మరియ తల్లి యొక్క విధేయత కూడా ఆ రక్షణలో పాలిభాగం ఉంది అని తల్లి తిరుసభ బోధిస్తుంది. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే, సహీహ్ అల్ బుఖారీ అనేటువంటి పుస్తకంలో, అలానే ఖురాన్ గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆదాము సంతతిలో పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా సాతాను యొక్క స్పర్శ ముట్టుకుంది, ఒక్క మరియ తల్లి యేసుక్రీస్తు మినహాయించి. అంటే వీరిద్దరు మాత్రమే జన్మపాపం లేకుండా జన్మించారు అని ఇస్లాం మతం కూడా బోధిస్తుంది. అలానే సాతాన్ని జయించేటటువంటి శక్తి వీళ్ళిద్దరికీ మాత్రమే ఇవ్వబడింది అనేది ఖురాన్ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది. ఈ ఆధారాలతో పాటు బైబిల్ గ్రంథంలో మూల భాషని హీబ్రూని, గ్రీకుని బాగా అధ్యయనం చేసి పట్టు సాధించి బైబిల్ యొక్క వేదశాస్త్రం థియాలజీలో పండితులైనటువంటి ప్రొటెస్టెంట్ థియాలజియన్స్ కూడా మరియ తల్లిని నూతన ఏవగా ఒప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి స్కాట్ మెక్నైట్ అనే అతను, అలానే బెన్ వెదరింగ్టన్ అనేటువంటి వాళ్ళు. వీళ్ళు ప్రొటెస్టెంట్ వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క పుస్తకాల్లో మరియ తల్లిని నూతన ఏవగా వాళ్ళు ప్రస్తావించారు. ఈరోజు రెండో పట్టణము పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ మొదటి అధ్యాయంలో నుంచి తీసుకొనబడింది. నాలుగో వచనంలో, ఆయన ఎదుట మనము నిర్దోషులముగా పవిత్రులముగా ఉండుటకు లోక సృష్టికి పూర్వమే ఆయన మనలను క్రీస్తునందు తనవారినిగా ఎన్నుకొనెను. అంటే దేవుని ప్రణాళికలో ప్రతి ఒక్కరం కూడా లోక సృష్టికి పూర్వమే రూపొందించబడిన వాళ్ళము, ఎన్నుకొనబడిన వాళ్ళము. ఒక సాధారణమైనటువంటి సంఘ బిడ్డ గురించి దేవుడు ఎంతగా ఆలోచిస్తే, లోక సృష్టి పూర్వమే వాళ్ళను రూపొందిస్తే, తన కుమారునికి జన్మనివ్వడానికి తను ఎన్నుకున్న మరియ తల్లిని ఇంకెంతగా దేవుడు పాప మలినం లేకుండా రూపొందించి ఉంటారు అనేది ఈ పఠనం ద్వారా మనకు అర్థమవుతుంది. అసలు ఈ పఠనాన్ని ఎందుకు తీసుకున్నారు అంటే, నూతన నిబంధనలో ఇమ్మాక్యులేట్ అనేటటువంటి పదము ఒకే ఒక్కసారి వస్తుంది, అది ఎక్కడొస్తుంది? అది కూడా మరియ తల్లిని గురించో లేదంటే ఒక వ్యక్తి గురించో చెప్పబడదు. సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి, శ్రీసభ సభ్యుల గురించి ఇది చెప్పబడుతుంది. అంటే మరియ తల్లి యొక్క ఈ నిష్కళంకోద్భవి మాత యొక్క పండుగను మనం జరుపుకుంటుంది తనను ఒక వ్యక్తిగా చూస్తూ కాదు, సంఘంలో ఉన్నటువంటి ఒక ప్రతినిధిగా మనం తనను చూస్తూ ఉన్నాము. ఆ పవిత్రతకి మనందరం కూడా పిలువబడ్డాము. ఈ సత్యాన్ని శ్రీసభ మనకు చెప్పటం కోసమే ఎఫెసీయులకు రాయబడినటువంటి లేఖ నుండి రెండవ పట్టణాన్ని మనకిచ్చింది. అంటే మరియ తల్లిలో పాపం లేదు కాబట్టి మరియ తల్లి రక్షించబడాల్సిన అవసరం లేదా అంటే అది తప్పు. ఎందుకంటే మరియ తల్లి కూడా రక్షించబడ్డారు. ఎలా అని మీరు అడగొచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తికి జబ్బు చేస్తుంది అనుకుందాం. ఆ వ్యక్తికి మనం మందులు ఇస్తే అతనికి చికిత్స జరిగి పూర్తిగా నయమై కోలుకుంటాడు. అదే రెండో వ్యక్తికి జబ్బు వస్తుందేమోనే ముందుగానే తనకు వ్యాక్సిన్ కానీ టీకా కానీ మనం వేసామనుకోండి, అతనికి జబ్బు రాకుండా ముందుగానే మనం నివారించి తనను కాపాడతాం. మొదటి వ్యక్తిని కాపాడానని చెప్పొచ్చు, రెండో వ్యక్తిని కూడా కాపాడానని చెప్పొచ్చు. కాకపోతే ముందా తర్వాత అనేదే ఇక్కడ ప్రశ్న. మనందరం కూడా పాపం నుండి జ్ఞానస్నానం ద్వారా మనందరినీ కూడా దేవుడు రక్షిస్తే, మరియ తల్లిని మాత్రం తన కుమారునికి జన్మనివ్వడానికి ముందుగానే మినహాయించి యేసుక్రీస్తు ద్వారా రక్షించబడినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా, యేసుక్రీస్తుకు జన్మనివ్వడం కోసమే రక్షించబడినటువంటి వ్యక్తిగా మనం మరియ తల్లి యొక్క నిష్కళంకోద్భవాన్ని మనం అర్థం చేసుకోవాలి అని తల్లి తిరుసభ మనకి బోధిస్తుంది. ఈరోజు సువిశేషం కూడా యేసుక్రీస్తుని యొక్క జననాన్ని గురించిన ప్రకటన ఎందుకు ఇస్తుందంటే, దాని మూలానే, దాని కొరకే మరియ తల్లి నిష్కళంకోద్భవిగా రూపొందించబడింది అనే విషయాన్ని ప్రతిష్ఠించటం కోసం, యేసుక్రీస్తుకు జన్మనివ్వటం కోసమే మరియ తల్లిని దేవుడు పాపమలినం అనేది సోకకుండా సృష్టించారు అనే సత్యాన్ని మనకు చెబుతుంది. మరియ తల్లి జన్మపాపం లేకుండా జన్మించటం అనేది దేవుడు ఇచ్చినటువంటి కృప తప్ప అది మరియ తల్లి గొప్పతనం కాదు. మరియ తల్లికి దేవుడు ఇచ్చినటువంటి ఒక అనుగ్రహం. కానీ తనకు ఇవ్వబడినటువంటి ఆ అనుగ్రహాన్ని నిలుపుకుంటూ పాపమలినం సోకకుండా పవిత్రంగా జీవించినటువంటి మరియ తల్లి యొక్క సంపూర్ణ విధేయత, సమర్పణ జీవితాన్ని శ్రీసభ ప్రతి విశ్వాసికి కూడా ఒక ఆదర్శంగా ఇస్తుంది. ఈ పండుగ నుండి మనం నేర్చుకోవాల్సింది అదే. మనందరం కూడా పవిత్రులుగా ఉండడానికి పిలువబడ్డాము. సంఘంలో ఉన్నటువంటి మొట్టమొదటి సభ్యురాలిగా, సంఘం యొక్క ప్రతినిధిగా, యేసుక్రీస్తు మూలాన రక్షించబడినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా మరియ తల్లి ఎప్పుడూ కూడా మనకి మాదిరిగా ఉంటారు అని.
ఆ పవిత్రతలో ఎల్లప్పుడూ కూడా మనందరం ఎదిగే కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రత్యేకంగా ఈ పండుగ రోజున ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.